గత ప్రభుత్వ హయాంలో నిర్వీర్యమైన వ్యవస్థలన్నీ ఇప్పుడే గాడిన పడుతున్నాయని బీజేపీ MLA Pardhasaradhi అన్నారు. కూటమి అధికారంలోకి వచ్చాక రాష్ట్ర అభివృద్ధిపై ఫోకస్ పెట్టిందని చెప్పారు. ప్రజలపై ఎలాంటి భారాలను మోపకుండానే ఆర్థిక పరిస్థితులను మెరుగుపరుస్తామని అంటున్న పార్థసారథితో మా ప్రతినిధి హరీష్ ఫేస్ టు ఫేస్.
అధికారంలోకి వచ్చిన తర్వాత చేపట్టినటువంటి బడ్జెట్కి సంబంధించినటువంటి పూర్తి స్థాయి బడ్జెట్కి సంబంధించినటువంటి కేటాయింపులకు సంబంధించినటువంటి వ్యవహారం, ఇందులో సూపర్ 6 అమలుకు సంబంధించినటువంటి అంశం సంచలనంగా మారింది. బడ్జెట్కి సంబంధించినటువంటి రాజధాని నిధులకు సంబంధించినటువంటి కేటాయింపులు కూడా జరిగినటువంటి సిచ్యువేషన్ ఉంది. మనతో మాట్లాడిన బీజేపీ శాసనసభ్యులు పార్థసారథి ఉన్నారు. సార్ చెప్పండి, ఎలా చూడాలి బడ్జెట్కి సంబంధించినటువంటి కేటాయింపులకు సంబంధించినటువంటి అంశం? కూటమి ప్రభుత్వం అధికారంలోకి వచ్చిన తర్వాత పూర్తి స్థాయి బడ్జెట్ను ప్రవేశపెట్టినటువంటి సిచ్యువేషన్ ఉంది, ఎలా చూడాలి?
మొదటిసారి బడ్జెట్ ప్రవేశపెట్టాం, పూర్తి స్థాయి బడ్జెట్ ఇది. బడ్జెట్ బయటికి రాగానే ఇప్పుడే మనం చూస్తూ ఉన్నాం, వైఎస్ఆర్సీపీ నాయకులందరూ కాకిగోల చేస్తూ ఉన్నారు. మీరు చెప్పిందంతా చేయలేదు, మీరు కేటాయింపులు దానికి లేవు, దీనికి లేవు, దేనికి లేవో చెప్పాలి. వాళ్ళు చదువుకోవాలి. ఏదైతే ఎన్నికల సమయంలో హామీ ఇచ్చినామో ఆ ప్రకారంగా కేటాయింపులు చేసుకున్నాం. ఏవైతే హామీలు ఇచ్చినామో వాటిని నెరవేరుస్తానంటున్నాం. ఇప్పటికే మేము పెన్షన్లు ఇస్తున్నాం. ఇప్పటికే మేము దీపం పథకం కింద 93 లక్షల మందికి ఉచిత గ్యాస్ సిలిండర్లు ఇస్తూ ఉన్నాం. అలాగే 204 అన్న క్యాంటీన్లు పెట్టాము. ఇవన్నీ మా హామీలే, నెరవేర్చినవి ఇవి. ఇప్పుడు కొత్తగా నెరవేర్చడానికి మేము బడ్జెట్లో అలొకేషన్స్ కూడా పెట్టుకున్నాం, బడ్జెట్లో కేటాయింపులు చేశాం. తల్లికి వందనం అంటున్నాం. ఇంతకుముందు అమ్మ ఒడి పథకం మీరు ఏదైతే వైఎస్ఆర్సీపీ నాయకులు గుర్తించుకోవాలి, ఏదైతే దేన్నైతే అడ్డం పెట్టుకొని మీరు మోసం చేశారో, ఇంట్లో అందరికీ ఇస్తామని చెప్పి చివరికి ఒకరికే ఇచ్చే విధంగా మీరు మోసం చేశారు కదా, ఆ పథకాన్ని ఇప్పుడు తల్లికి వందనం అంటున్నాం మేము. ఈసారి ఇంట్లో అందరికీ ఇస్తాం, ప్రతి ఒక్క బిడ్డకు కూడా తల్లికి వందనాన్ని ప్రతి స్కూల్ చైల్డ్కి కూడా ఇచ్చే ప్రయత్నం చేస్తామంటున్నాం. తప్పనిసరిగా దీనికి అలొకేషన్ దీంట్లో పెట్టుకున్నాం. అలాగే అన్నదాత సుఖీభవ అన్నాం, అంటే రైతు సాయం కింద, పెట్టుబడి సాయం కింద మీరు 13,500 రూపాయలు ఇచ్చారు కదా, దాన్ని ఇప్పుడు 20,000 రూపాయలకు మారుస్తూ మేము ఇచ్చినటువంటి హామీని నిలబెట్టుకునే విధంగా దానికి కూడా కేటాయింపులు చేసుకున్నాం. అలాగే మెగా డిఎస్సికి సంబంధించిన టీచర్ పోస్టులు భర్తీకి సంబంధించినటువంటి కేటాయింపులు చేసుకున్నాం. అలాగే మత్స్యకారుల కోసం 10,000 రూపాయల నుంచి 20,000 రూపాయలకి పెంచుతామనే వాళ్ళ పని చేయలేనప్పుడు ఇచ్చేటువంటి భత్యాన్ని కూడా మేము దాన్ని కూడా కేటాయింపులు చేయాలి. ఇలాగ మేనిఫెస్టోలో మేము ఏమేమి చెప్పామో అన్నీ చేయడానికి ప్రయత్నిస్తూ దానికి సంబంధించిన అలొకేషన్స్ అన్ని పెట్టుకున్నాం. ఇవన్నీ మీకు నిజంగా చిత్తశుద్ధి ఉంటే మీరు వచ్చి ప్రశంసించండి, లేదా కనీసం బాగా చేస్తున్నారన్నా చెప్పండి. మీరు చేసిన ఆర్థిక విధ్వంసంలో నుంచి బయటికి రావడానికి ఇప్పుడు ప్రయత్నం చేస్తూ ఉంటే మీరు దాన్ని వదిలిపెట్టి ఈరోజు అది చేయలేదు, ఇది చేయలేదు, దాని లేదు, దీని లేదని చెప్పడం అనేది విడ్డూరంగా అనిపిస్తుంది. ఇది సరైన పద్ధతి కాదు అని చెప్తున్నాను.
అంటే అమరావతి రాజధానికి సంబంధించినంత వరకు కూడా భారీగా నిధులు కేటాయించారు, ఎలా చూడాలి? ఇప్పటికే రాజధాని పనులు కూడా స్పీడప్ చేశారు, పెద్ద ఎత్తున జరుగుతున్నటువంటి సిచ్యువేషన్.
రాజధాని కోసం ఏదైతే కేంద్ర ప్రభుత్వం చెప్పిందో, రాష్ట్ర ప్రభుత్వం కూడా చెప్పిందో, అధికారంలోకి రాగానే అమరావతిని మళ్ళీ పునరుజ్జీవం చేస్తాము, అమరావతిని నిర్మించే పని చేస్తామని దానికి కేంద్ర ప్రభుత్వం సహకరిస్తుంది. 15,000 కోట్ల రూపాయలు ఇచ్చి ఈరోజు మన అమరావతిని కూడా పునర్నిర్మించే ప్రయత్నం చేస్తా ఉన్నాం.
మెడికల్గా చూసుకుంటే కనుక ఇప్పటికే మెడికల్ కాలేజీలకు సంబంధించినటువంటి అంశం కూడా చర్చనీయాంశంగా మారింది. ప్రజారోగ్యానికి సంబంధించినటువంటి అంశం కావచ్చు, ప్రాజెక్ట్స్, ఇరిగేషన్ ప్రాజెక్ట్స్కి సంబంధించి పెద్ద ఎత్తున నిధులు కేటాయించారు. గత ప్రభుత్వంలో పూర్తిగా నిర్వీర్యమైనటువంటి ప్రాజెక్ట్స్ కావచ్చు, ఆరోగ్యానికి సంబంధించినటువంటి వీటన్నిటి కూడా పెద్ద ఎత్తున నిధులు కేటాయించినటువంటి సిచ్యువేషన్ ఎలా?
వాళ్ళు చేసింది ఏమీ లేదు. గత 5 సంవత్సరాల్లో వాళ్ళు చేసిందంతా కూడా సర్వనాశనమే. ఇప్పుడు జనాలు తట్టుకోలేని విధంగా ఆర్థిక విధ్వంసాన్ని సృష్టించినారు. ఈరోజు మేము వచ్చి దానికి అన్ని కేటాయింపులు చేసుకుని, ఇంకొక అన్నింటికంటే ముఖ్యమైన విషయం అంటే ఎటు ప్రజల మీద ఎటువంటి పన్ను భారం మోపకుండా ఈరోజు మేము ఆదాయాన్ని తీసుకొస్తానంటున్నాం. మామూలుగా ఏంటంటే దబదబాని పన్నులేసి, మీలాగా చెత్త పన్నులేసి, మీలాగా రకరకాల విచిత్ర విచిత్రమైన పన్నులన్నీ వేసి ఆదాయం తీసుకొచ్చి దాన్ని ఎక్కడ పెడుతున్నామో చెప్పలేని పరిస్థితి కాదు. ఒక్క రూపాయి పన్ను అదనంగా వెయ్యకుండా మేము బడ్జెట్ కేటాయింపులు చేసుకున్నాం. ఆశాజనకమైనటువంటి బడ్జెట్ తయారు చేసుకొని ప్రజల ముందుంచుతున్నాం.
మొత్తం మీద బడ్జెట్కి సంబంధించినటువంటి ప్రతిపాదనలకు సంబంధించినటువంటి వ్యవహారంలో పూర్తిగా ప్రజామోదానికి దగ్గరగా ప్రజలకి పూర్తిగా చేరువయ్యే విధంగా పన్నుల భారం మోపకుండా ప్రభుత్వం, కూటమి ప్రభుత్వం బడ్జెట్కి సంబంధించినటువంటి ప్రతిపాదనలు సిద్ధం చేసిందని కూడా శాసనసభ్యులు pardhasaradhi స్పష్టం చేస్తున్నారు. కెమెరా పర్సన్ కిషోర్తో హరీష్, inews, Amaravati.